మచిలీపట్నం యాక్చువల్గా ఈరోజు మన ఫైనల్ వర్క్ జరుగుతుంది, Hari Hara Veera Mallu ఫైనల్ వర్క్. నైట్ సడన్గా ఈరాన్కి వెళ్ళాల్సి ఉండింది. బట్ సడన్గా మొన్న ఈవెంట్ వాళ్ళు వచ్చి నన్ను ఇన్వైట్ చేశారు. ఇన్వైట్ చేసి ఇలాగ సార్ మచిలీపట్నంలో ఒక ఫేర్ జరుగుతుంది, ఒక త్రీ ఫోర్ డేస్ మిమ్మల్ని మినిస్టర్ గారు పిలిచారన్నారు. అప్పుడు అడిగి ఎందుకు పర్టికులర్గా ఈ ఫిల్మ్ని పిలుస్తున్నారు, దీనికి దానికి కనెక్షన్ అని. లేదు సార్, ఎక్కడో విన్నాను ఇలాగ మచిలీపట్నంలో గురించి మీ వీరమల్లులో ఒక పోర్షన్ షూట్ చేస్తున్నారు, అందువల్ల మీరు వచ్చి మాట్లాడితే హైలైట్ అవుద్ది అన్నారు. నాకు కొంచెం టచింగ్ అనిపించింది. సో అందువల్ల మధ్యాహ్నం దాకా వస్తామా రామా అని ఒక ఆసిలేషన్, because already release దగ్గరికి వచ్చింది అండ్ ఆల్రెడీ నిద్ర అనేది మర్చిపోయి ఒక సిక్స్టీ డేస్గా పనిచేస్తున్నాం. నాతో పాటు ఫైవ్ హండ్రెడ్ పీపుల్ పనిచేస్తున్నారు. సో ఎస్ సరే ఇంకెలాగైనా వచ్చి తీరాలని వచ్చాను. సో చాలా మాట్లాడాలి ఈ ఊరు గురించి, అంటే మన సినిమాలో ఈ సినిమా గురించి ఉంది కాబట్టి. ముందుగా దక్షిణ భారత రాజధాని వని వన్నీ తెచ్చిన మచిలీపట్నం పోర్ట్లో వచ్చిన అందరికీ నా నమస్కారం. అండ్ ముందు తెల్లోళ్ళు రాకముందే బహమనీ సుల్తాన్ ప్రపంచానికి పరిచయం చేశారు ఈ గేట్వే ద్వారా మనల్ని, అదే ఈ బందర్ పోర్ట్. ఈ బందర్ పోర్ట్ గురించి మన Hari Hara Veera Malluలో ఒక స్పెషల్ సీక్వెన్స్ ఉందండి, ఒక చాలా పెద్ద సీక్వెన్స్ ఉంది, స్పెషల్ ఎడిషన్లో ఒక సీక్వెన్స్ ఉంది. అండ్ నాకు ఈ మాట చెప్పగానే నేను ఇప్పుడు ఎలా ఉంది పోర్ట్ మీకు ఎవరికి తెలియదు, బట్ బ్యాక్ సిక్స్టీన్ సెవెంటీన్ సెంచురీలో ఇది మేము సీజీలో టూ ఇయర్స్ కష్టపడ్డాం ఈ పోర్ట్ని రీక్రియేట్ చేసేదానికి. రెండేళ్ళు కష్టపడి ఈ హార్బర్ ఎలా ఉంటుంది, ఇప్పుడు అక్కడ ఎన్ని ట్రేడింగ్ జరిగింది, ఎన్ని ఇంపోర్ట్ జరిగింది అన్ని దాంట్లో రీక్రియేట్ చేసాం. అలాంటి పోర్ట్ సీక్వెన్స్లో తెల్లవాళ్ళు వచ్చి మనల్ని దోచుకుని వెళ్తూ ఉంటే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు దాన్ని ఎదుర్కొంటారు. ఆ సీక్వెన్స్ మీరు థియేటర్లో చూస్తే ఇప్పుడు ఇనే వినిపించే కేక కన్నా ఇంకా కేక్ అండి, మీ గొంతే చాలదు, అంత హెవీగా ఉంటుంది ఆ సీక్వెన్స్. దానికోసం పవన్ సార్ స్పెషల్గా ప్రాక్టీస్ చేశారు. అండ్ మేము షూట్ చేసేటప్పుడు ఈ స్టంట్ సీక్వెన్స్ ఓకే సార్ అంటే లేదు ఇంకా బాగా చేయాలి ఇంకా బాగా చేయాలని మీకు బెస్ట్ అవుట్పుట్ ఇచ్చేదానికి అంత కష్టపడ్డారు. ఆ అవుట్పుట్ని మీరు స్క్రీన్లో చూస్తే మచిలీపట్నం కాదండి, ఇండియాలో ఉండి అందరు దద్దరిల్లిపోతారు. అసలు మామూలు అవుట్పుట్ కాదు అది. అలాగే మొన్న మొన్న పవన్ గారు సీజ్ the ship అన్నారు. అలాగే ఆ మచిలీపట్నం సీక్వెన్స్లో తెల్లోళ్ళి సీజ్ చేసి ప్యాక్ చేసి వాళ్ళ వాళ్ళ ఊళ్ళకి పంపిస్తారు ఈ సీక్వెన్స్లో. అదే ఆ సీక్వెన్స్ ఇక్కడ ఏదైతే రియల్ లైఫ్లో ఉందో అది ఆల్రెడీ మా సినిమాలో చేస్తారు. ఆ సీక్వెన్స్ మీరు అడ్రస్ చేస్తారు. అండ్ వీరమల్లుకి ఇక్కడ జరిగే ఇన్సిడెంట్స్కి ఇప్పుడు జరిగే రియాలిటీ ఇన్సిడెంట్స్ చాలా కనెక్షన్ ఉందండి. అండ్ దీనికోసం ఈ సీక్వెన్స్ కోసం స్పెషల్గా Pawan sir martial arts training తీశారు. అండ్ అందరికీ మనకి అందరికీ బందర్ లడ్డు అంటే చాలా ఇష్టం. అలాగే Hari Hara Veera Mallu చూసేటప్పుడు ప్రతి ఒక్కరికి అంత ఆనందంగా ఫీల్ అవుతారు. దానికి కారణం Pawan sir acting and Nidhi Agarwal glamour.
Keeravani sir music and seventeenth century మనం తీసుకుని వెళ్ళి దాన్ని సెటిల్ వేసి సెట్ రూపంగా సీజీ మూల్యంగా ఖర్చు పెట్టి లెక్క పెట్టలేకుండా పోబులకి టూ ఫిఫ్టీ క్రోర్స్ పైన బడ్జెట్లో చేసిన సినిమా ఇది Hari Hara Veera Mallu. దాని ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారికి ఒక పెద్ద thanks. And ఈ సినిమాకి ఇక్కడ జరిగే ఇన్సిడెంట్స్కి కనెక్షన్ ఏంటంటే, ఇక్కడ చూడంగానే మొత్తం Hari Hara Veera Mallu వచ్చి ఒక హెరిటేజ్ గురించి అండి. మన పవన్ సార్ మన కల్చర్ మన హెరిటేజ్ గురించి ఫైట్ చేస్తారు ఈ సినిమాలో. మన హెరిటేజ్ ఎంత ముఖ్యమో మన జరిగిన కథని మర్చిపోకుండా ఈ ఈ ప్లేస్, ఈ మచిలీపట్నం పోర్ట్ అనేది అప్పట్లో మన ఇండియాకి ఇదే ఒక చెన్నై హార్బర్, ఇదే ఒక బాంబే హార్బర్, ఇదే అన్నిటికన్నా బెస్ట్ హార్బర్గా ఉండింది. ఇక్కడ వచ్చే తెల్లవాళ్ళు పోయేవాళ్ళు అందరు ఇక్కడే ట్రేడింగ్ చేస్తున్నారు. ఇక్కడ మీకు అందరికీ తెలుసు, బట్ చాలామంది తెలియదు బయట వాళ్ళకి. సో దీని డీటెయిల్గా దీని బ్యాక్గ్రౌండ్లో జరిగే కదే Hari Hara Veera Mallu. సో ఇక్కడ రాగానే కొంచెం క్లోజ్గా అనిపించింది, పర్వాలేదు ఇక్కడ ఉండే పెద్దవాళ్ళందరూ ఇక్కడ దీన్ని ఇనిషియేట్ చేసి దీన్ని మళ్ళీ పాతకాలంగా రీక్రియేట్ చేయాలని. చాలామంది చెన్నైకి వస్తుంటారు. నేను చెన్నైలో పుట్టి పెరిగాను. ఎందుకు వస్తారంటే ఓన్లీ బీచ్ కోసం వస్తారు. అండ్ హైదరాబాద్లో బీచ్ లేదు, హైదరాబాద్ నుంచి చెన్నైకి వస్తారు బీచ్ కోసం. సో అలాగే మన ఆంధ్రాలో బీచ్ పెట్టుకొని మనం వేరే వేరే ఊరికి వెళ్ళటం అసలు అనవసరం. సో సార్ మీరు ఇనిషియేట్ చేసింది చాలా పెద్ద విషయం సార్, చాలా చాలా పెద్ద విషయం. మీరు అనుకున్న డ్రీమ్ పూర్తి చేసి ఈ పోర్ట్ని ఇంకా పెద్దగా కంప్లీట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thanks for calling us sir, thanks for inviting us also.
ఏదో లెటర్ కూడా తీసుకొచ్చారు మీకోసం.
సో నన్ను ఇన్వైట్ చేసిన రవీంద్ర గారికి, కొల్లు రవీంద్ర గారికి చాలా thanks sir. మన డిస్ట్రిక్ట్ ఎస్పీ గంగాధర్ గారికి చాలా thanks. And మన జనసేన నాయకులు బండి రామకృష్ణ గారికి అండ్ ఇక్కడ ఉండే పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ చాలా thanks చెప్తున్నాను. అందరికీ ప్రొటెక్ట్ చేయండి, రిటైర్ సేఫ్గా వెళ్ళండి అందరూ. చాలా thanks madam.
Sir అంత తొందరగా వదిలేదు లేదు, ఒక్క మాట చెప్పండి. ఎందుకంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కాసేపు కనిపిస్తేనే, పక్కన నిలబడితేనే అసలు గూస్బంప్స్ వచ్చేస్తాయి, ఏదో ఒకటి ఇన్స్పైర్ చేస్తూనే ఉంటారు. అలాంటిది వారితో మీరు వర్క్ చేశారు, ఇన్ని రోజులు వర్క్ చేశారు. సో ఒక నడిచే గ్రంథాలయం ఆయన, ఎన్ని పుస్తకాలు ఉన్నాయో ఆయనలో, ఎన్ని కోణాలు ఉన్నాయో, ఎంత తెలుసుకున్నా అంటే సముద్రంలాగా, ఎంత వెతికితే ఎంత లోతుకు వెళితే అన్ని నిధులు దొరుకుతాయని. సో ఆయన అలాంటి వ్యక్తి, అలాంటి ఒక వ్యక్తిత్వం మేమందరం చాలా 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 అడ్మైర్ చేస్తాము, జస్ట్ because ఆయన పట్టుదలకి, ఆయన నిజాయితీకి. సో ఆయనతో వర్క్ చేశారు మీరు. మీరు ఈ ఈ జర్నీలో మీరు తెలుసుకున్నది something surprising, what mesmerized you?
యాక్చువల్గా నన్ను అందరు చూసి చాలా జలస్గా ఫీల్ అవుతారు because నా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో వర్క్ చేసిన ఆపర్చునిటీ దొరికిన దానికి. And also I'm very lucky, ఎందుకంటే పవర్ స్టార్ దగ్గర ఒక స్పెషల్ స్పెషల్ ఉందండి. ఎవరైనా, నేనని కాదు, ఎవరైనా ఎదురులో వస్తే మీలో ఉండే స్పెషల్ క్వాలిటీని ఆయన చూస్తారు సార్. ఆ స్పెషల్ క్వాలిటీని మీకే తెలియకుండా హైలైట్ చేసి మిమ్మల్ని నిలబెడతారు. అలాగే ఒక్కసారి నమ్మారంటే ఇంకా ఏమి క్వశ్చన్ అడగరు సార్. అలాగూ పవర్ సార్ నన్ను నమ్మారు అండ్ సినిమా చేశారు. ఆయన నమ్మకాన్ని నేను లైక్ కంప్లీట్ చేశాను అనుకుంటున్నాను. సినిమా చూసి నన్ను అప్రిషియేట్ చేశారు. ఒక మాట అన్నారు, మీతో మళ్ళీ ఇంకో సినిమా చేయాలన్నారు.
Oh my God.
So and ఒక్కసారి కాదు, మూడు సార్లు చూశారు.
<laughs>
చూసి ఒక గంట సేపు అప్రిషియేట్ చేశారు, గంట సేపు.
గంట సేపు.
బట్ నాకు ఒక చిన్న సంతోషం ఉంది, నేను వినేది నిజమా లేక ఏదో నాకు నాకే హై వచ్చింది, అర్థం కాదు ఒక సెకండ్. దాని తర్వాత అసురణం సాంగ్ అయితే సార్కి చాలా ఇష్టం. ఒక ఫైవ్ హండ్రెడ్ టైమ్స్ చూసింటారు సారు ఆ సాంగ్. అండ్ దాని లాస్ట్ వాయిస్ కూడా లాస్ట్ మినిట్ యాడ్ చేశారు ఇలా కావాలని. సో అంత ప్యాషన్ పవన్ సార్, ఏది చేసినా పర్ఫెక్ట్గా చేయాలి, బాగా చేయాలి అనేది చాలా. అండ్ is peoples మనిషి. సో మీకు తెలుసు,
సో మాకు ఎందుకు అనిపిస్తుంది ఎక్కడో పవర్ స్టార్ ఇందులో పాట పాడారేమో అని ఒక చిన్న డౌట్ కొడుతోంది. Secret sir.
ఈ మాట వినాలి సాంగ్ పాడారు సార్. అవును. సో ఆ సాంగ్ యాక్చువల్గా సార్తో పాడించే నాకు ఐడియా లేదు.
ఎలా అనిపించింది సార్?
బట్ అఫ్ కోర్స్ సినిమా అంటే మనకి గ్లామర్ ఉండాలి అండ్ డ్యాన్స్ ఉండాలి, పర్ఫార్మెన్స్ ఉండాలి. అందరు పవర్ స్టార్ స్టెప్లు వేస్తే మనకి చూడాలని ఆశగా ఉంది. బట్ సార్ ఏమో ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిపోయారు. సార్ వచ్చి డ్యాన్స్ ఆడితే బాగుంటుంది. సో ఎలా సాంగ్ పెట్టాలని ఆలోచించేటప్పుడు నాకు ఒక థాట్ వచ్చింది. సో సార్ని పెట్టి ఒక మంచి మీనింగ్ఫుల్ సాంగ్ చేస్తే బాగుంటుంది, అందరికి జనాలకి ఒక మంచి చేరే సాంగ్ బాగుంటుందని నేను ఒక లిరిక్ రాసుకొని, పెన్సిల్ లేదు పెన్సిల్ దాస్ గారు లిరిక్ రైటర్, ఆయన ఎక్కడో ఊర్లో ఉన్నారు, అక్కడ చిత్తూరు పక్కన ఒక విలేజ్లో ఉన్నారు, దొరకరు, ఫోన్ ఎత్తారు.
మీరే రాశారు సార్? మీరే రాశారు. అంత తొందరగా దొరకరు వారు అసలు, చాలా కష్టం పట్టుకోవడం.
ఆయన ట్వంటీ డేస్ ఫాలో అయ్యి మీరే రాయాలని చెప్పి దాని తర్వాత ఒక డిఫరెంట్ సిచ్యువేషన్, ఇది ఉంది కానీ లేదు అనేది సిచ్యువేషన్, కంటికి కనిపించేది నిజం కానీ దాని వెనకాల వేరే స్టోరీ ఉంటుంది అని ఒక లిరిక్ రాసి, ఆ లిరిక్ రాయించుకున్న తర్వాత కీరవాణి సార్ దగ్గరికి వెళ్ళాను.
ఓ ఓకే.
ఆయన ఏం చెప్తారు, ఈ లిరిక్ చూసి తిడతారా లేక బాగుందంటారా, ఒక ఆసిలేషన్లో సార్కి చూపిస్తే చాలా బాగుంది, ఎవరు రాశారు అని, పెన్సిల్ దాస్ సార్ అని. ఎవరు పాడాలని అడిగారు, మీరు చెప్పండి సార్ అన్నారు. పవన్ సార్ పాడితే బాగుంటుంది అన్నారు. నేను షాక్, అంటే ఆయన ఉండే బిజీలో కలవటమే కష్టం, ఆయన ఎలా సాంగ్ పాడించాలి సార్, సార్ విజయవాడలో ఉన్నారు, ఎలా సార్ పాడించాలని, మనమే అక్కడికి వెళ్తా ఉన్నారు. నిజం సార్, వెళ్ళి సార్ వెళ్ళి కలిసి లిరిక్ చూపించారు, సార్ ఎక్సైట్ అయ్యారు, అక్కడే రికార్డింగ్ చేసి అక్కడే షూట్ చేసాం. And it's a very good experience, huge experience.